హాయ్ హలో అండి, welcome back to my channel life with Kittu. So thumbnail అయితే చూసారు కదా, ఒక మంచి డే ఇన్ my life. పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. నేను డీటాక్స్ డ్రింక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ వెయిట్ లాస్ జర్నీలో నేను చాలా సార్లు చాలా డ్రింక్స్ ట్రై చేశాను. కరెక్ట్గా చెప్పాలని అంటే ఒక్కొక్కసారి జీరా నూనె వాము వాటర్ తాగడం, ఒక్కోసారి మెంతు నీళ్ళు బాయిల్ చేసుకొని తాగడం, రకరకాలుగా చేశాను. ఒక్కొక్కసారి జస్ట్ హాట్ వాటర్ తాగేసి I didn't had any type of detox drink అలా కూడా చేశాను. ప్రెసెంట్ అయితే నాకు ఆల్రెడీ కాఫీ అండ్ టీ అలవాటు ఉంది. అండ్ నాకు ఎంత నిద్రపోయినా సరిపోదనమాట. సో కాఫీ కానీ టీ కానీ మార్నింగ్ పడాల్సిందే. సో అందుకనే నేను బ్లాక్ కాఫీకి షిఫ్ట్ అయ్యాను. దీనివల్ల చాలా ఒక మంచి కిక్ ఇచ్చినట్టు ఎనర్జీ అనేది వస్తుంది.
ఒక చిన్న మాట అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నా. లిటరల్లీ ఈ pregnancy, delivery and new mom phase of life ఇదంతా దాటిన తర్వాత now I'm feeling little better అనమాట. చాలా కొంచెం, చాలా అని అనను, కొంచెం క్లారిటీ, కొంచెం ఆ మూడ్ స్వింగ్స్ తగ్గడము, లిటిల్ పీస్ఫుల్గా, కొంచెం ఏమంటారు బ్రీతబుల్గా అనిపిస్తుంది. అంతకు ముందు వరకు వీడియోస్ చేసినా ఏం చేసినా ఇదంతా పక్కన పెట్టేస్తే నాకు ఎలా అనిపించేది అని అంటే I literally want to go away అనమాట. ఇదంతా వదిలేసి వెళ్ళిపోవాలి, నాకు ఏమీ వద్దు అని అనిపించేది. అలా అని చెప్పేసి యుక్తిక వద్దు, ఈ లైఫ్ స్టైల్ వద్దు అని కాదు, ఎందుకో అలా అనిపించేది చాలాసార్లు. బట్ రీసెంట్ డేస్లో కొన్ని ఒక one month one and half month నుంచి I'm feeling little better. ఎలా అంటే ఊపిరి తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది. జస్ట్ because ఇదంతా ఎందుకు అవుతుంది అని అంటే మన బాడీ గో త్రూ అయిన వాటికి, అది ఏ నార్మల్ కానీ సి సెక్షన్ డెలివరీ, ఏ డెలివరీ అయినా సరే మన మదర్ బాడీ అనేది literally two to three years తీసుకుంటుందంట to recover it self. So అందుకేనేమో కొంచెం బెటర్గా అనిపిస్తుంది. What ever మనం అనుకుంటాం కానీ డెలివరీ అయిపోతే, ప్రెగ్నెన్సీ అయిపోతే అయిపోయింది, బేబీ బయటకు వచ్చేస్తే ఇంకా ఆల్ డన్ అని. బట్ అలా కాదు, చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి. ఈవెన్ పీరియడ్ సైకిల్లో కానీ బీ పీరియడ్ బ్లడ్ ఫ్లోలో కానీ చాలా చేంజెస్ ఉంటాయి. మూడ్ స్వింగ్స్, ఊరుకూరుకునే చిరాకు, మెయిన్గా అంటే ఎలా చెప్పాలి అని అంటే ఇక్కడ వరకు ఊపిరి ఆడినట్టుగా అనిపిస్తుంది తెలుసా లిటరల్లీ. ఇంకోటి ఏదైనా మెయిన్గా వర్క్ చేద్దామని డిసైడ్ అయినా, ఈవెన్ వర్క్ చెయ్యకపోయినా సరే, ఒకవేళ జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్న చాలా అంటే చాలా కష్టం. సో ఒకవేళ న్యూ మామ్ అయ్యుండి ఈ వీడియో చూస్తే క్లారిటీ అనుకోండి, లేదు మీరు కూడా ఈ ఈ థాట్ ప్రాసెస్లో ఉంటే హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇదే రీజన్ ఏమో నాకు తెలిసి నిజంగా నాకు చాలాసార్లు అనిపించేది, day in my life videos shoot చేస్తే ఏం చూపించాలి, ఈ హడావుడి, ఈ కంగారు, ఇదే నా చూపించేది అని ఆ క్లారిటీ మిస్ అయ్యేది. ఎన్ని చేసినా ఏదన్నా ఆ గందరగోళం అలా అనిపించేది. సో that's the reason ఏమో ఇప్పుడు నేను లాంగ్ లెన్స్ స్టార్ట్ చేశాను. ఒక four five in a line day in my life with concept itself shoot చేసి పెట్టుకున్నాను. సో ఇదంతా దీనివల్లేనేమో ఎప్పుడు ఏ టైంలో మనము ఏది చేయాలని ఉంటే అది చేస్తాం అనుకోండి. సో ఇప్పుడు కొంచెం పర్లేదు. సో ఇంకా day in my life vlogs అయితే వస్తున్నాయి. అప్డేట్స్ కూడా అడుగుతున్నారు. ఒక మేజర్ అప్డేట్ కూడా ఉంది మన ఛానల్లో. ఎలా అని అంటే one of the related to our life. So అవన్నీ షేర్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే వ్లాగ్ అయితే పూర్తిగా చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. It's a great support.
Coffee తాగుతూ అలా చిన్న చిట్ చాట్ అయితే చేశాను. చెప్పాలనుకున్నంత క్లియర్గా చెప్పా అనుకుంటున్నా. ఒకవేళ కాన్వర్సేషన్ యూస్ఫుల్గా అనిపించి మీకు మీ థాట్స్ ఏమైనా ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మిగతా వీడియోస్లో షేర్ చేసుకున్నాము. నాకు ఒక ఏంటంటే హ్యాబిట్, ఇలాగా ఏదైనా మిక్సీ పట్టినప్పుడు కానీ, వంట చేసినప్పుడు, అంట్లు తోమినప్పుడు ఒక సపరేట్ లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటాను. మధ్య మధ్యలోనే ఏవేవో ఆలోచించుకుంటూ అలా చూసుకుంటూ ఉండిపోతాను. మాకు back side, kitchen back side full greenery ఉంటుంది అనమాట. సో అలా ఆలోచించుకుంటూ ఏం థాట్సో తెలీదు, బట్ వెళ్ళిపోతూ ఉంటాను. ఇక్కడైతే యుక్తికాకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఆ రోజు వచ్చేసరికి ఓట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ కలిపి ప్యాన్ కేక్స్ అయితే వేశాను. యుక్తికాకి ప్రాబ్లం ఏంటంటే, నాకు తెలిసి పిల్లలందరూ ఇంతేనేమో, ఫస్ట్ ముద్ద తినడానికి మాత్రం ఎంత నాటకాలు చేస్తుందంటే మామూలుగా కాదు. లిటరలీ పారిపోతుంది, దానికి అస్సలు వద్దు అనే ఇదిలో. నా బాధ ఏంటంటే అట్లీస్ట్ నువ్వు ఒక ముద్ద తింటే బాగుంది బాగాలేదు అసలు ఏంటి అనేది అర్థమవుతుంది అని. కానీ ఈ మధ్య ఏంటి బాగా ప్యాన్ కేక్స్ ఇష్టపడుతుంది. సో నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటున్నా. కొన్నిసార్లు స్పైస్గా, కొన్నిసార్లు ఇలాగే డేట్స్ వేసి తీయగా అలా చేస్తూ ఉంటున్నాను. రెసిపీస్ షేర్ చేయాలని మీకు ఎలా అయితే ఉందో నాకు అంతే ఉంది. రెసిపీస్ షేర్ చేయాలి, what Kittu eats in a day చేసి చాలా రోజులు అవుతుంది. షూర్లీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకో విషయం వచ్చేసరికి ఒక కామెంట్ మీ దగ్గర నుంచి మీ ఒపీనియన్ నాకు కావాలి.
నేను ఇక్కడ గుద్దుతాను అన్నావు. అగో అక్కడ చూడు, ఎవరో చూస్తున్నారు. హలో మతినా Related to Yuktika weight journey అనమాట. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వెయిట్ ఎలా ఉంది అండ్ నేను ఏమేం టిప్స్ తీసుకున్నాను, అసలు ఏం మిస్టేక్స్ చేశాను ఏంటి అని ఒకవేళ కావాలి అని అంటే ఖచ్చితంగా ఒక డీటెయిల్ వీడియో చేస్తాను. ఇందులో నా ఎక్స్పీరియన్స్ అండ్ ఎలాంటి ఫుడ్స్ హెల్ప్ అయ్యాయి ఏంటి అని ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి.
యుక్తికని తీసుకొని మా హస్బెండ్ని బయటికి వెళ్ళమని చెప్పాను, వాకింగ్ చేయించు ఆడిపించు అని. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు. ఎలాగో మార్నింగ్ వ్లాగ్ చేస్తున్నాను కదా, సో ఈ ఫీడింగ్ వేర్ వేసుకున్నాను, ఇంకా దీన్ని కూడా రివ్యూ ఇచ్చేద్దామని. నేను ఎప్పుడైతే యుక్తికాకి ఫీడింగ్ చేస్తున్నానో అప్పుడు నేను completely against to this model అనమాట. ఎందుకో నాకు అంత అవసరం లేదని అనిపించింది, వాడలేదు, కొనలేదు. సో నా ఫీడింగ్ జర్నీ అయిపోయింది, అంతా అయిపోయింది. వ్లాగ్స్ చేస్తున్నా, మార్నింగ్ వ్లాగ్స్ చేద్దాము ఇది అది, నైటీస్లో చూపిస్తే బాగోదు కదా అని చెప్పేసి సరే ఇది ఒకసారి ట్రై చేద్దామని ఒక రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. రెడ్ అండ్ బ్లూ కలర్ విపరీతంగా వాడా, కలర్ ఎలిసిపోయినట్టు చాలా కంఫర్టబుల్గా అనిపించి లిటరల్లీ బాగా అనిపించింది. ట్రెండీగా ఉంది, అలానే నైటీ వేర్ లాగా అనిపించట్లేదు అండ్ సూపర్గా ఉంది. సో మనకి ఇలాగా పాకెట్ వచ్చింది అండ్ ఫీడింగ్ కావాలనుకుంటే ఫీడింగ్ చేయొచ్చు. ఒకవేళ ఫీడింగ్ లేకపోతే మనకి ఆ ఫీడింగ్ బట్టలు వేసుకున్నాము అని కూడా అనిపించలే నిజంగా కరెక్ట్గా చెప్పాలి అని అంటే. సో లెంత్ కూడా బాగుంది అండ్ బ్యాక్ సైడ్ నెక్ కూడా హై వచ్చింది. So I felt so comfortable. అందుకే ఇంకో రెండు సెట్లు ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక సెట్ ఇప్పుడు వాడి ఇంకో సెట్ ఎలాగో ఊరు వెళ్తాం కదా పండక్కి, అప్పుడు వాడదామని. సో కలర్స్ నేనైతే మీషోలో తీసుకున్నాను. త్రీ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ పడ్డాయి.
కలర్ కాంబినేషన్స్
కాంబినేషన్స్ కలర్స్ చాలా ఉన్నాయి, కానీ నేను కొంచెం ఏమంటారు రివ్యూస్ అవి చూసి ఉన్న దగ్గరే కొనుక్కున్నాను. సో ఇదొకటి. మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వచ్చాయి, చెప్పడం మర్చిపోయాను. అండ్ this one మీరు మీషోలో ఎతికితే చాలా ఉంటాయి, బట్ నేను క్వాలిటీ చూసుకొని రివ్యూస్ చూసుకొని కొన్నాను. ఇవే కావాలి అంటే లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, చెక్అవుట్ చేయండి. సో ఇదొక colour and print and favourite red colour. Last time కూడా రెడ్ ఆర్డర్ పెట్టుకున్నాను, బట్ అది డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇదొక డిఫరెంట్ ప్యాటర్న్. నెక్స్ట్ ఇది ప్యాక్ ఆఫ్ త్రీలో ఇది ఒక కలర్ అనమాట. సరేలే మనం అన్నీ ఒకసారి వాడాం కదా అని ఇంకా తీసేసుకున్నాను. సో this one. ఈ అన్నిట్లో ఏ కలర్ ఎక్కువగా బాగుందో కామెంట్ చేయండి. సో ఫీడింగ్ వేర్ గురించి షేర్ చేయాలనుకున్నాను ఈ వీడియోలో.
హాయ్.
అలా చేయాలా వ్లాగింగ్? ఎవరు నేర్పారమ్మా నీకు?
హలో,
ఇటు ఇచ్చి నాకు ఇచ్చే. ఈరోజు స్పెషల్ ఎందుకు వండుతున్నావు ఇప్పుడు?
సండే కదా, దాంట్లో మీరు బ్లాగ్ చేస్తున్నారు
అంటే చూపించడానికి.
అది
ఏమని
మేము చేస్తాం,
మీరు చేస్తారని నేనేం చేయనా?
ఎలా తీసుకుంటారు
ఎవరు ఇది వాళ్ళకి వదిలేస్తానంటావా?
అంతే, నీ స్కోప్లో నువ్వు చూసుకో.
ఈరోజు curry chicken.
Master chef level.
Actually నేను చెప్పాను, పక్క నుంచి కర్రీ చేస్తుండగా యుక్తికాకి రెసిపీ షూట్ చేసుకుంటాను, చికెన్తో అసలు ఎప్పటికొచ్చి ఏ రెసిపీ షూట్ చేయలేదని షార్ట్ కింద షూట్ చేద్దామని అనుకున్నా. లేదు నేను చేస్తా అని ఈ చెఫ్ బయటకు వచ్చాడు.
Master chef
master అబ్బో మాస్టర్ చెఫ్. మీ అమ్మాయి అక్కడ ఏదో చేస్తుంది.
Yuktika,
ఎందుకంత స్వీట్గా పిలుస్తున్నా?
Yuktika.
అబ్బా బాబు జడుచుకుంటారు నాయన. క్యాట్ ఎలా అంటే చెప్పు. మ్యావ్ అంటదా? డాగీ? అమ్మో. టైగర్? అమ్మో. ఇంకా కాకి? మా హస్బెండ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఏదైనా వండాలి అని అంటే, ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఐటమ్స్. కానీ నేను ఎక్కువగా ఇవ్వను అనమాట. ఏంటంటే నాకు కొంచెం ఓసిడి ప్యాటర్న్, ఆ ప్యాటర్న్లో కొంచెం చిన్న చిన్న వాటికి ట్రిగ్గర్ అయిపోతాను. ఎలా ఉల్లిపాయలు పెద్ద పెద్ద కోసేయడము, టమాటా కూడా ఎలా పడితే అలా కోసి వేసేయడం, తినేయడానికి నాకేం అనిపించదు. బట్ వంట చేసినప్పుడు చూస్తే మాత్రం నాకు చాలా మెంటల్ వచ్చేస్తుంది. బట్ తను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు నిజంగా, ఎంత అంటే మామూలుగా కాదు. ఈవెన్ నేను హెల్ప్ అడగక ముందే he is always ready to help అనమాట. బాబోయ్, ఈ మధ్య నాకు చాలా మతిమరుపు వచ్చేసింది. ఎలా అంటే సమ్టైమ్స్ నేను డబల్ డబల్ ఉప్పు కారం వేసేస్తున్నా. అందుకే ఈసారి ప్రతిసారి ఇంకోసారి వేసేటప్పుడు చెక్ చేసుకుంటున్నాను. అసలు వేయలేదు, వేసానేమో డౌట్ వచ్చి మళ్ళీ చెక్ చేసుకొని వేస్తున్నాను.
యుక్తికాకి సపరేట్గా ముక్కలు తీసి వండుతాను ఎప్పుడు నేను. నాకు దానికి చికెన్ స్టార్ట్ చేసిన కానించి అదే అలవాటు.
Usually paediatricians after six months నుంచి మనము చికెన్ స్టార్ట్ చేయొచ్చు అని అంటారు. నేనైతే దానికి టెన్ టు లెవెన్త్ మంత్ వచ్చింది, ఇంక అప్పుడు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మీరు సూప్తో స్టార్ట్ చేసి తర్వాత ఒక పీస్ అలా యాడ్ చేయండి. ఎక్కువగా బ్రెస్ట్ పీసెస్ అండ్ గుండెకాయలు అంటారు కదా, అవి పెడితే పిల్లలకి చాలా మంచిది. ఒకవేళ రెసిపీ తెలియలేదు ఏంటి అని అంటే నేను కింద ఒకసారి ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే అది ఒకసారి చూసేయండి. ఇంకో మెయిన్ విషయం ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నాను. చాలామంది పిల్లలకి ఎక్కువగా నెయ్యి వేసి పెట్టేస్తూ ఉంటారు. ఈవెన్ ఆయిల్స్ కూడా మీరు ఖచ్చితంగా పెట్టండి. అది ఏం ఆయిలా అని మీరు జస్ట్ డిసైడ్ చేసుకుంటే చాలు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయిల్ పెడతాను. ఇప్పుడైతే పీనట్ ఆయిల్ ఒక బాటిల్ పెట్టా, అది వాడుతున్నాను. అంతకుముందు అవకాడో ఆయిల్ పెట్టాను, అంతకుముందు మస్టర్డ్ ఆయిల్ కూడా పెట్టాను. సో అలా రొటేషన్ చేసుకుంటూ ఆ బాటిల్ అయిపోయిన తర్వాత మీరు మార్చుకోవచ్చు. కాకపోతే రిఫైన్డ్ కన్నా కోల్డ్ ప్రెస్డ్ అనేవి మంచి బెస్ట్ ఆప్షన్ పిల్లలకి.
కర్రీ ఎక్కువ, రైస్ తక్కువ. So this is my plate.
మనకి మంచిదే, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లల వరకైనా మనం ఎఫోర్డ్ చేస్తే వాళ్ళ హెల్త్ పరంగా మంచిది. యాక్చువల్లీ కోల్డ్ ప్రెస్డ్కి మనకి రిఫైన్డ్కి డిఫరెన్స్ ఏంటంటే, రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువగా హీట్ మెషిన్స్ యూస్ చేసి చేస్తారు. సో దానివల్ల దాంట్లో ఉన్న మంచి ప్రాపర్టీస్ అన్నీ పోతాయి. అండ్ కోల్డ్ ప్రెస్డ్ అలా కాదు అని మధ్య డాక్టర్స్ కూడా ఎక్కువగా మనకి రికమెండ్ చేస్తున్నారు కదా, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడండి, రిఫైన్డ్ వద్దు అని.
ఈ
సో అందుకే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. లేటర్ ఆన్ మన డెసిషన్ అనుకోండి. తినేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా డిఐవై కూర్చున్నాను. డిఐవైస్ వచ్చేసరికి చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది ఏదో, కానీ అలా వన్ మినిట్లో ఎంతవరకు అవుతుందో అంతవరకు కట్ చేస్తూ చూపిస్తాను. జస్ట్ నార్మల్గా చిన్నగా కట్ చేసి తర్వాత మొత్తం అంతా కట్ చేయడము. నాకైతే ఈ కార్డ్బోర్డ్ కటింగ్ అంటే మాత్రం గొప్ప చిరాకు, చాలా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. ఇది అయిపోతే ఇంకా డిఐవై అయిపోయినట్టే అనిపిస్తుంది నాకు.
నేను ఛానల్లో వీడియోస్ ఒక్కొక్కసారి గ్యాప్ తీసుకున్నా చెప్పకుండా వీడియోస్ ఆపేస్తాను కదా, ఆ మళ్ళీ పెట్టినప్పుడు లైక్స్ కానీ కామెంట్స్ కానీ అసలు ఏమాత్రం తగ్గదు తెలుసా. నాకైతే ఎంత బ్లెస్డ్గా అనిపిస్తుందో, నేను ఈ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశాను, నన్ను ఇష్టపడుతున్నారు. అండ్ యుక్తిక గురించి అక్క ఏమి ఎందుకు కొంతమంది అయితే డిఎమ్స్ చేస్తారు, అక్క ఎందుకు అక్క వీడియోస్ పెట్టట్లేదు, కిట్టు ఎలా ఉంది, కిట్టుకు అంతా బాగానే ఉందా. ఇంకా కొంతమంది అయితే అక్క వింటర్ సీజన్ కదా, హెల్త్ ఏమైనా కొంచెం ఇదయిందా, కిట్టు బాగానే ఉంది కదా, ఎంత బాగా అనిపిస్తుందో. మేబీ నా సబ్స్క్రైబర్షిప్ అంత లేదేమో, అంటే comparatively to other channels one year of ఇలాగ యూట్యూబ్ జర్నీ అంటే అంత సబ్స్క్రైబర్షిప్ లేదు. బట్ రిటర్నింగ్ వ్యూవర్స్ మాత్రం ఎంత అంటే అసలు లిటరల్లీ నాకు six lakhs seven lakhs returning viewers ఉంటారు. వస్తారు, వీడియోస్ చూస్తారు, అప్డేట్స్ తీసుకుంటారు, నచ్చితే లైక్స్ చేస్తారు, కామెంట్స్ చేస్తారు, ఎందుకో సబ్స్క్రైబ్ చేయరు. ఏమో ఈరోజు కాకపోయినా రేపైనా వాళ్ళ మనసు కరిగి సబ్స్క్రైబ్ చేస్తారు అనిపిస్తుంది. బట్ సబ్స్క్రైబర్షిప్ అంత ఇంపార్టెంట్ కాకపోయినా ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోస్ చూడకుండా స్కిప్ చేసేసుకుంటూ
కామెంట్ కానీ లైక్ కానీ లేదంటే ఎంగేజ్మెంట్ లేనట్టు అనమాట. సో ఎవరైనా ఛానల్ రిలేటెడ్ తెలిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఆ ఎంగేజ్మెంట్ లేదనుకోండి, మనకి సబ్స్క్రైబర్షిప్ ఉన్నా వేస్టే. నాదేంటంటే సబ్స్క్రైబర్షిప్ తక్కువ, ఎంగేజ్మెంట్ ఎక్కువ అనమాట. ఇప్పుడు నేను పెట్టిన లాంగ్ లెన్స్ కానీ, నేను చేసిన వీడియోస్ కానీ, షార్ట్స్ కానీ వ్యూవర్షిప్ బాగుంటుంది, లైక్స్ బాగుంటాయి, కామెంట్స్ బాగుంటాయి, సబ్స్క్రైబర్స్ రారు. బట్ నాకు తెలుసు ఈరోజు కాకపోయినా రేపైనా I reach subscribers పెరుగుతూ ఉంటారు, రీచ్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని. బట్ వ్యూవర్షిప్ మాత్రం I'm very grateful నిజంగా. అంటే దిష్టి తగలకూడదు. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. I'm literally grateful. ఒక్కొక్కసారి నాకు టీయర్స్ వస్తాయి. I'm little emotional person అనమాట. అది మీకు తెలియకపోవచ్చు, నేను ఎప్పుడు చూపించలేదు. బట్ ఈ క్లోజ్డ్ ఏరియాలో, అంటే ఫ్యామిలీ లేకుండా, లాంగ్వేజ్ రాకుండా ఇంత దూరంగా ఉంటున్నాను అని అంటే, ఇంత హ్యాపీగా ఉంటున్నాను అంటే ఫస్ట్ my husband, and తర్వాత ఇప్పుడు మా వచ్చిన బుడ్డి కిట్టు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి you all. నాకు బాగా అనిపిస్తుంది. I love to do, కానీ ఎలా చేయాలి ఏంటి అని ఒక్కొక్కసారి చాలా తికమక అయిపోతాను కానీ బట్ చేయడం ఇష్టం. సో ఆ మాట మీకు క్లారిటీగా చెప్పాలి అని అనుకున్నాను, అది ఈ వీడియోలో చెప్పేసా. I didn't even right ఈ పాయింట్ ఈరోజు మాట్లాడాలని, బట్ హార్ట్ అవుట్ అలా వచ్చేసింది. So thank you so much ఎవరైతే నాకు ఫస్ట్ నుంచే సపోర్ట్ చేస్తున్నందుకు. లిటరల్లీ బ్లెస్డ్ అనమాట.